Telangana రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ Nizamabad జిల్లా ఆర్మూరు నియోజకవర్గ కేంద్రంలోని బస్టాండ్లో పర్యటించారు. ఈ సందర్భంగా మహిళలను కలిసి ఉచిత ప్రయాణానికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉచితంగానే ప్రయాణం చేస్తున్నారు కదా, డబ్బులు చెల్లించట్లేదు కదా అంటూ అడిగారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ Telangana Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ త్వరితగతిన అమలు చేస్తోందన్నారు. మహిళలు సంతోషంగా ఉన్నారని, ఇప్పటివరకు నాలుగు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణించారని తెలిపారు. ఆర్టీసీ భూములను ఆక్రమించిన వారి దగ్గర నుంచి రికవరీ చేశామని, ఎవ్వరినీ వదిలిపెట్టే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ వెంట బాల్కొండ నియోజకవర్గ Congress party incharge Mutyala Sunil Kumar, Armoor నియోజకవర్గ Congress party incharge Pothuturi Vinay Kumar Reddy, Congress party నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఇప్పటికే నాలుగు కోట్ల మంది పైగా ఈ ప్రయాణం చేసి ఆ ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఆర్టీసీ బస్సు ఇచ్చినప్పుడు మేము పదిహేను వేల కమిషన్ చెప్పినాం. ఆలోచించిన తర్వాత ఆక్యుపెన్సీ రేటు పెరగడమే కాకుండా ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నటువంటి షాపుల యొక్క కిరాయి ఆదా ఆదాయం పెరగడమే కాకుండా దేవాలయానికి అనుబంధంగా అనేక ప్రాంతాల్లో కూడా అనేక అనుబంధమైనటువంటి వాళ్ళ యొక్క ఆదాయాలు పెరిగినాయి. ఆర్టీసీకి ఏదైతే మహిళలు ఎక్కుతున్నటువంటి నష్టం జరుగుతూ ఉందో దాన్ని ప్రభుత్వంగా మేము భరిస్తా ఉన్నాం. మేము ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేసుకుంటూ ఆర్టీసీలో మహిళా ప్రయాణానికి సంబంధించిన అంశంలో కూడా రివ్యూ చేస్తున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త బస్సుల సౌకర్యం అవసరం ఉంది. ఆర్టీసీ సంస్థ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో సహకార క్యాబినెట్ సోదరులందరం కూడా త్వరలో ఈ రాష్ట్రంలో అవసరమైనటువంటి బస్సులు కొత్తయి దాదాపు రెండు వేల పైగా బస్సులు రాబోతా ఉన్నాయనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నా అక్క చెల్లెలందరికీ ప్రయాణం చేసే సందర్భంగా ఇబ్బంది లేకుండా విధంగా, అదేవిధంగా మిగతా మగ ప్రయాణికులకు కూడా ఇబ్బంది లేకుండా విధంగా బస్సు సౌకర్యం పెంచడం కావచ్చు. ఏదైతే రూట్ బస్సులు లేవో, ఈ ఉదాహరణకి డెబ్బై ఎనిమిది బస్సులు ఉన్నాయి. ఇతర ఆర్టీసీ పరంగా కూడా రివ్యూ చేసి ఏ రూట్లలో బస్సులు అవసరం ఉన్నాయో ఆయా రూట్లలో కూడా బస్సులు కల్పించేటువంటి బాధ్యత మాది. మేము ఇవాళ ఎన్నికల ముందు చెప్పినాం. ఇప్పటికి మహిళలు కూడా చెప్తా ఉన్నారు, ఈ యొక్క కార్యక్రమం తొందరగా మీరు అమలు చేస్తారు అనుకోలే అనే మాట చెప్తా ఉన్నారు. అదేవిధంగా మిగతా మా ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు వరకు మీ గ్రామాల్లో అధికారులు వస్తా ఉన్నారు. దయచేసి.